నమస్తే మిత్రులారా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలన ఆయనకు ఏం చేశాడో కూడా గుర్తు రాకుండా పోయింది. ప్లస్ జూబ్లీహిల్స్లో మేము గెలవమని చేతులు ఎత్తేసిండు. నిన్నటి వ్యవహారము ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడిండు, ఏం కథనో ఒకసారి చూద్దాం. ఇక గెలిచినా ఓడినా మాకు ఫరక్ పడదు, విశ్లేషించుకొని ముందుకు పోతాం. జూబ్లీహిల్స్ ఎన్నికలపై cm revanth reddy. సర్కారు దగ్గర పైసలు లేవు, బజార్ల అప్పు కూడా పుడతలేదు, కాలేజీల్లో బకాయిలు అడుగుతున్నారు, ఎక్కడ నుంచి తెచ్చి ఇయ్యాలి? నెలకు రూపాయలు 18,000 కోట్ల ఆదాయం, రూపాయలు 13,000 కోట్లు ఖర్చు అవుతుంది. సంక్షేమ పథకాలు ఎట్లా అమలు చేయాలి? పెండింగ్ ప్రాజెక్టులు ఎట్లా కట్టాలి? రైతు భరోసా ఎట్లా ఇయ్యాలి? మీరే ప్రభుత్వాన్ని నడపండి. ఆర్ కృష్ణయ్య మందకృష్ణపై ఫైనాన్స్ అప్పగిస్తా. చేతులెత్తేసిన cm revanth reddy. ఇంతకన్నా దరిద్రమైన ఎక్కడైనా ఉంటుందా? ఎక్కడైనా దరిద్రం ఉంటుందా? ఇక ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి నా వల్ల కావట్లేదని చెప్పుకోవడానికి సిగ్గానే ఉండాలి కదా నోటికి. ఈరోజు నల్లమల పులేమో బిడ్డ ఒక్కొక్కని పండబెట్టి తొక్కుతా, పేగులు వేసుకొని పేగులు తీసి మెడల వేసుకొని ఊరేగుతా, బిడ్డాని చెడ్డి కూడా తీస్తా, congress కార్యకర్తలు వీపు చింతపండు చేస్తారు. గియన్ని మాట్లాడి ఇప్పుడేమో నాతోట అయితే లేదు, నేను యాడ నుంచి తెచ్చియాలా, మేము వాళ్ళకప్ప చెప్తా వీళ్ళకప్ప చెప్తా, మీరే పరిపాలించుకోండి. మరి ఎందుకు మరి నువ్వు అధికారంలోకి వచ్చి దేనికోసం అధికారంలోకి వచ్చావు? ఈరోజు తమాషాలు అనిపిస్తూ ఉందా? ఏమనిపిస్తూ ఉంది ఈరోజు? ఒక ముఖ్యమంత్రివా ఎట్లా మాట్లాడుతున్నా కొంచెం నీకేమైనా అర్థమవుతుందా? తెలంగాణ సమాజం ఈరోజు నువ్వు ఏదో చేస్తావు, మార్పు తీసుకొస్తామని ఒక పాలనను కూల్పేసి అభివృద్ధి అవుతున్న తెలంగాణ నీ చేతిలో పెడితే అభివృద్ధి అయిన కొన్ని పలు కార్యక్రమాలను కూడా అప్పచెప్పి అమ్మేసి ఈరోజు కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఈరోజు సైడ్ జరిగిపోతే కుదురుతుందా రేవంత్ రెడ్డి? అరే రే రే రే, ఇంత చిల్లర మాటలు నా జీవితంలో కూడా ఎక్కడ వినలే, వినబోను కూడా. విచిత్రమైన మనిషి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇట్లాంటి వ్యవహారాలు ఎక్కడైనా చూసిర్రా ఎక్కడైనా? ఈ చూడండి, రేవంత్ ఓటమిని అంగీకరించిండు, పాలన పైన నమ్మకం లేకనే ఒప్పుకున్నాడు. 24 నెలల కాలంలో చేసింది ఏమీ లేదు. సప్పండ వర్గాలను మోసం చేసిండు, హైదరాబాద్ను పతనావస్థకు చేర్చిండు, రియల్ ఎస్టేట్ నాశనం చేసిండు, ఆటో డ్రైవర్లకు ఉపాధి కరువు అయ్యింది, హైడ్రా పేరుతో అరాచకం చేసిండు, పేదల ఇల్లు కూలగొట్టిండు. బుల్డోజర్ మీ ఇంటికి రావద్దంటే 11న కాంగ్రెస్ను పచ్చడి పచ్చడి చేయాలి. జూబ్లీ హిల్స్లో ఎగిరేది గులాబీ జెండానే BRS party working president KTR. నిజంగా గట్ల అధికారం లేకున్నా ఎటువంటి బలమైన ప్రదర్శన చేస్తా ఉన్నాడో అదైనా చూసి నేర్చుకోవాలి కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈరోజు అప్పు పుట్టట్లేదు, జూబ్లీ హిల్స్లో నాకు ఒక్క ఓటే వేయండి అని అడుక్కున్నాడు ఎందుకు? నీ ఇజ్జ తీసుకున్నాడు ఎందుకు?
ఈరోజు పరిపాలన చేయమంటే నిన్ను ప్రశ్నించే గొంతుకల పైన స్పెషల్గా వాళ్ళని అరెస్టు చేయండి, వాళ్ళపైన. ఈరోజు డీజీపీలు ఎందుకున్నారు? యూట్యూబ్ జర్నలిస్టులు పట్టుకోవడానికి, సోషల్ మీడియా జర్నలిజాన్ని పట్టుకోవడానికి, దానికోసం పోలీసులు ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుంటాడు, పోలీసులమే అనుకుంటారు. కర్మ ఎవరిని విడిచిపెట్టదు. ఈరోజు ఎంతమందిని ఇబ్బంది పెట్టుకుని అధికారంలోకి వచ్చాడో అంతమందితోటి సర్వం అన్ని న్యాయాలు జరిగి అన్ని ఒడిసేదాకా చేస్తూ ఉంది వ్యవహారం. కర్మ అనేది చివరి వరకు ఎవరిని వదలదనేది ఒక క్లారిటీగా అర్థం కావాలి.